ఇది మేము షికారీ రైడ్ అండి. మనకు అక్కడ చాలామంది తెలిసే ఉంటుంది. ఇవి మనకు దాల్ లేక్లో వచ్చేసి ఇట్లా పడవలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క పడవకు వచ్చేసి ఒక 4 మెంబర్స్ వరకు అలౌడ్ ఉంటుంది. ఓకే, ఇట్లా మేము మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిపి ఒక 2 బోట్స్ తీసుకున్నాము. షికారీ రైడ్ అంటారు దీన్నే. షికారీ రైడ్ అంటే ఏం లేదు, ఇది పడవని షికారీ షికారీ అని పిలుస్తారు అంతే. అక్కడ ఈ షికారీ రైడ్కి యాక్చువల్గా ఒక మెయిన్ కొన్ని పాయింట్స్ చెప్తాను చూడండి, వినండి. షికారీ రైడ్కి వెళ్ళే వాళ్ళు అక్కడ మీకు ఎంత బార్గెనింగ్ వస్తే అంత బార్గెన్ చేయండి. ఓకే, ఇది ఏంటంటే డే ప్రొసీడ్ అయ్యే కొద్దీ యాక్చువల్గా మనకు తగ్గుతూ వస్తుంది. మేము మార్నింగ్ ఎక్కామా, వాడు ఒక్కొక్క బోట్కి వచ్చేసి 2200, 2500, 6 పాయింట్ చూపిస్తాం, 4 పాయింట్ చూపిస్తాం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఓకే, మేము ఎంతో బార్గెన్ చేస్తే అది వచ్చేసి 2 బోట్స్ కలిపి 2000కి వచ్చింది. మేము అక్కడ మనకు 6 పాయింట్స్ అని అవన్నీ ఇవన్నీ చూపించేస్తారండి. అంటే ఏం లేదు, మీనా బజార్ ఒకటి, ఫ్లోటింగ్ వెజిటేబుల్ కల్టివేషన్ అది ఇవి చూపిస్తారు. మనకు ఫస్ట్ బోట్ ఎక్కుతానే చుట్టుముట్టేస్తారనమాట జనాలు అందరూ వచ్చేసి. ఒకడు వచ్చేసి ఫోటోలు తీద్దామని ఇది పక్కన కూర్చున్నాడు చూసారా, ఆయన ఫోటో. ఇది వచ్చేసి kashmiri kahwa అంటారు. ఓకే, దీంట్లో ఒక 9 ఐటమ్స్ అన్నీ వేసేసి కొంచెం డ్రై ఫ్రూట్స్ లాంటివి అన్నీ స్పైసెస్ అట్లా వేసేసి చేసిస్తారనమాట జస్ట్ హాట్ వాటర్తో. బట్ ఇక్కడ తీసుకోవద్దండి, షికారీ రైడ్లో ఇచ్చే kashmiri kahwa పెద్దగా లేదు. ఓకే, మనకు పాంపూర్ అని చెప్పి ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, పాంపూర్లో దొరికితే చాలా బాగుంటుంది, అక్కడ తీసుకోండి. kashmiri kahwa చాలా ఫేమస్, బట్ మిస్ అవుతుంది ఎక్కడైనా సరే. మీరు ఒకవేళ కనుక పాంపూర్ అలా సైడ్ వెళ్ళట్లేదు అంటే కనుక కంపల్సరీ ఇక్కడ తీసుకోండి. ఈ ఫొటోస్ వచ్చేసి మనకు మెమరబుల్ మూమెంట్స్ అనమాట అంతే. మనకు వచ్చేసి ఒక్కొక్క ఫోటోకి వచ్చేసి 120 to 130 అలా తీసుకుంటారు. ఇది కూడా చెప్తున్నాను, కంపల్సరీగా మీకు బార్గెన్ చేయగలుగుతామంటేనే తీసుకోండి, లేదంటే కనుక మీరు kashmir లేదంటే బార్గెనింగ్ రాకపోతే కంపల్సరీ మోసపోతాం. ఎంత అసలు మన వాడు మనం తీసుకునే రేటుకు దానికి సంబంధం ఉండదన్నమాట. ఓకే, ఈ మేము 1000 రూపాయలు మాట్లాడుకున్నాం కదా, ఇది మార్నింగ్ 8:45 9 o'clock. అదే 11:30 12కి వెళ్తే మీకు ఈవెన్ 600 700 500 కూడా దొరికేస్తుంది బోటు. ఓకే, వాడు అలా తీసుకొని వెళ్ళి మనకు వచ్చేసి పాయింట్ చూస్తారు. హైదర్ అని ఒక సినిమా తీస్తారు కదా, అది కూడా ఇక్కడే తీస్తారు, అది కూడా చూపిస్తారు మనకు. ఈ షికారీ రైడ్లో వెళ్ళేటప్పుడే కొందరు ఏంటంటే ఫ్రూట్స్ అవి అమ్ముతారని మీకు ఒకటి ఎస్టిమేషన్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వీడియోస్ చాలా వరకు చూసింటారు. ఆ ఫ్రూట్స్ అవి కూడా ఓన్లీ ఒక సీజన్లో అమ్ముతారు. మేము వెళ్ళినప్పుడు అయితే ఎటువంటి ఫ్రూట్స్ అమ్మలేదు, ఓన్లీ వచ్చేసి ఫొటోసు తీసుకున్నాము. kashmiri kahwa ఒకటి తాగినాము, తప్పదు కాబట్టి ఒకటి ట్రై చేయాలి కాబట్టి. ఆ తర్వాత వచ్చేసి మేము చిన్నగా ఏవో చిన్న వుడెన్ టాయ్స్ ఏవో కనపడి తీసుకున్నాం. ఇదిగోండి ఇలా మనకు floating markets కనపడతాయి అక్కడంతా. షాల్స్ కానీ ఇలాంటివన్నీ ఇక్కడ అమ్ముతుంటారు అనమాట. ఇవి గవర్నమెంట్ సొసైటీ అనే చెప్తారు. ఒక రకంగా పర్వాలేదంట, ఇవి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఈ షికారీ రేట్లో మీరు షాపింగ్ చేయాలనుకుంటే కనుక ఏదో ఒకటో రెండో ట్రై చేయండి. మీరు చూసి కూడా రావచ్చు, కొనాల్సిన అవసరం కూడా లేదు, చూసి కూడా రావచ్చు అనమాట. వాడు ఆపుతాడు ఆ సైడు, అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆపుతారు కావాలంటే కూడా మనకు. అంత మేమేం ఎక్కడ ఆగలేదు మేము, ఎందుకంటే మాకు ఆల్రెడీ ప్లాన్ ఉందన్నమాట, ఎక్కడెక్కడ ఏం తీసుకోవాలని తెలిసి ఐడియా ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కడ తీసుకోకుండా మేము నెక్స్ట్ వేరే వేరే ఏరియాస్కి వెళ్తున్నాం నెక్స్ట్ డే నుంచి అని తెలిసి ఇక్కడ షికార్ రైడ్లో ఓన్లీ బోట్ రైడ్ని ఎంజాయ్ చేసాము. ఈ బోట్ రైడ్లో వచ్చేసి మనం అలా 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 వెళ్తే మనకు అంతా ఒక 6 పాయింట్స్ అంటారు. అదిగే చెప్తున్నాను, మీనా బజార్ అనేది ఫేమస్ అంట ఒకటి కంపల్సరీగా. అక్కడ ఫ్లోటింగ్, ఇంకోటి వెజిటబుల్ ఆల్గే కల్టివేషన్ చేస్తారు. ఆల్గే అంటారు కదా, ఆల్గే కల్టివేషన్ చేసేసి నీళ్ళపైన ఒక చిన్న అగ్రికల్చర్ టైప్లో కొన్ని కూరగాయలు అవి ఇవి కూడా పండిస్తారు. మనకు సైడ్లో చూపిస్తారు వాళ్ళు. అవన్నీ జరుగుతాయి. షికారి రైడ్ ఒక జస్ట్ ఒక మంచి ఎక్స్పీరియన్స్, కంపల్సరీ చేయండి. దాల్ లేక్లో మాత్రం చేయండి. ఈ మనకు ప్రతి ఒక్కరు చేస్తారు. అక్కడికి వచ్చే వాళ్ళు, kashmir కి వచ్చిన వాళ్ళు ఎవరు మిస్ అవ్వరు. ఇదే దాల్ లేక్లోనే మనకు మేము ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ అని చెప్పాం కదా, ఆ ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ కూడా అక్కడే ఉండేది, ఇక్కడే యాక్చువల్గా. ఈ డ్రై ఫ్రూట్స్ కానీ ఇవి మాత్రం ఇక్కడ ఎక్కడ పర్చేస్ చేయొద్దండి, బెటర్ not to purchase. ఇక్కడ జస్ట్ ఒక స్మాల్ రైడ్ అంతా ఒక 1 hour, 1 hour 15 minutes అలా వెళ్ళేసి చూసుకొని తిరిగి వచ్చేసేయడం అనమాట. అంటే పిల్లలకు ఉంటుంది కదా మనకు వచ్చే, అంటే అది ఏదో బోట్ రైడ్ అంటే ఏంటి అనేది అని అంటారు కదా, ఆ టైప్లో అనమాట. మనకు అక్కడ ఒక ఈ బోట్స్ అన్నిటికి కలిపి ఒక యజమాని ఉంటాడు, వాడి కింద వచ్చేసి ఒక పర్సన్ ఉంటాడు, బార్గెన్ బాగా చేయగలిగిన వాడు. అలాంటి వాడిని బట్టి మనకు చేయిస్తూ ఉంటారు. సో మీ బార్గెనింగ్ కెపాసిటీ అంతే, వాళ్ళైతే ఎవరిని పోగొట్టుకోరు, అది మాత్రం చెప్తున్నా. మార్నింగ్ మార్నింగ్ పోతే మాత్రం ఎక్కువే ఉంటుంది, కొంచెం ఎండ పడే కొద్దీ కొంచెం తగ్గుతుంది. మీకు ఈ ఫ్రూట్స్ అవి వచ్చేసి మీకు అక్టోబర్ నవంబర్ ఆ ప్రాంతంలో వస్తాయంట. అది that is shikara ride అండి. ఓకే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, రేట్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం 2000 1800 అన్నీ ఇవ్వద్దండి. మేము పెట్టిన 1000 ఒక్కొక్కసారి అనిపిస్తామంట అక్కడ, అది ఎక్కువ పెట్టామేమో అనిపిస్తుంది 1000 1200 అంటే కూడా ఒక్కొక్క బోట్కి. సో అక్కడ చూసి మీరు బుక్ చేసుకోవచ్చు, మీరు అంటే తీసుకోవచ్చు, మీరు బాగానే తీసుకెళ్తారు హ్యాపీగా. కాసేపు ఆగి చూసుకోవచ్చు మీరు. ఓకే, అదిగోండి మేము చెప్పాను కదా, నేను అగ్రికల్చర్ కల్టివేషన్ ఇదేనండి. చూడు కూరగాయలు కనపడుతున్నాయి కదా, నీళ్ళపైన ఒక మెత్తటి సాయిల్ పైన వాళ్ళు కల్టివేషన్ చేస్తారనమాట అక్కడ. దీంట్లో బోట్ హౌస్లు కూడా ఉంటాయండి. మీకు అదొక విషయం చెప్పడం మర్చిపోయాను. బోట్ హౌస్ అని చాలామంది చెప్తుంటారు కదా, బోట్ హౌస్ అని ఉంటుంది. అది ఏదో మీరు బోట్స్ అలా మెల్లగా వెళ్తుంటే అలా అంతా అనుకోవద్దండి. ఇవన్నీ జస్ట్ అక్కడ ఆల్రెడీ పాత బోట్స్ ఆల్రెడీ సైడ్లో నిలిపేసి దాని మీద ఇల్లు మాదిరి చేసేసి దాంట్లో ఉంటారు. ఇది కొంచెం స్మెల్ అది వస్తుంది, దాని బదులు మీరు బయట ఎక్కడన్నా తీసుకోవడం బెటర్. ఈ బోట్ హౌస్ అని చెప్పేసి 5000, 8000, 10,000 కూడా చార్జ్ చేస్తారనమాట వీళ్ళంతా. సో ఆ బోట్ హౌస్ కూడా పెద్దగా రికమెండబుల్ కాదనమాట. సో ఆ బోట్ హౌస్ అనేది పెద్దగా ఆలోచించొద్దండి. మేమంతా బయట ఉన్నాం, బయట రూమ్స్ తీసుకున్నాము. ప్లస్ మనకేం అక్కడ బోట్ హౌస్ ఉంటుందో మనకేం పెద్దగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము చూసాము, వీళ్ళ ముందర షాప్ ఉంటుంది, వెనకాల ఇల్లు ఉంటుంది. వీళ్ళు బోట్లు వేసుకొని వాళ్ళే వెళ్ళి కూరగాయలు ఏమి కావాలంటే అవి తెచ్చుకోవడము, వాళ్ళకి సరుకులు ఏమైనా అంటే ఇవన్నీ తెచ్చుకుంటూ వస్తారు. ఇక్కడ కనబడుతుంది చూసారా, బోట్ తయారు చేసేదా. ఇప్పుడు ఒక అతను వెళ్ళాడు కదా లోపలికి, బోట్స్ తయారు చేస్తారు అక్కడే ఆ ప్లేస్లో ఈ బోట్లన్నీ తయారు చేసేది అనమాట.
తీసుకో. అయ్యో
ఇదండి మా షికారీ రైడ్. సో మీ అందరు కూడా చూసి ఎంజాయ్ చేస్తామని ఆశిస్తూ మా యొక్క ఇన్ఫర్మేషన్ మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాము.
కొట్టేయండి, దానికోసం కొట్లాడుతున్నాయండి.
హ్యాపీ షికారీ.
అదో పట్టుకుంది. అది కూడా పట్టు. ఇలా పోండి.
మళ్ళీ.